ఇరాన్ మీద గనక ఒకవేళ అమెరికా దాడి చేస్తే, మరి ఇరాన్ దేంతో దాడి చేస్తుందంటే, ఇరాన్ దగ్గర ఉన్నటువంటి ఈగల్ 44 కావచ్చు, Su-35 కావచ్చు, వీటికంటే కూడా ఇప్పుడు ఇరాన్ అమ్మినటువంటి F-14 fighter jets తోటి దాడి చేయాలి. ఇవి ఎలాగో దాడి చేస్తాయి, కానీ F-14 ఎవరిచ్చారంటే అమెరికా ఇచ్చింది. అవి కూడా ఇప్పుడు ఇరాన్కి బలమే. ఎప్పుడు ఇచ్చింది? 1970లో. అంటే అప్పటి ఇస్లామీకరణ రాకముందు కూడా విశాలమైనటువంటి ఇరాన్ అంటే, విశాలమైనటువంటి ఇరాను అంటే అప్పట్లో ఈ యొక్క ఇస్లామీకరణ రాకముందు స్వేచ్ఛగా ఉండేది ఇరాన్ అంతా కూడా, స్వేచ్ఛ సౌభ్రాతత్వంతో. ఇప్పుడు మనం ఎలాగైతే ఇక్కడ స్వేచ్ఛగా బ్రతుకుతున్నామో అదేవిధంగా ఇరాన్లో కూడా ఉండేది పరిస్థితి. కానీ 1978 తర్వాత ఇస్లామీకరణలో భాగంగా రజా పహ్లావి దిగిపోయిన తర్వాత అయాతుల్లా అలీ ఖమేనీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం మారిపోయింది. మొత్తం ఇస్లామీకరణ అన్ని ఆంక్షలతో కూడాయి. అలాగే అప్పటి వరకు అమెరికాతో స్నేహంగా ఉండేది ఇరాన్ రజా పహ్లావి కాలంలో 1979 వరకు. అందుకని F-14 యొక్క యుద్ధ విమానాలు ఇరాన్కి ఇచ్చారు ఆ ఒప్పందంలో భాగంగా. 79 వరకు ఇరాన్కి F jets ఇచ్చి F-14 jets ఇచ్చారు, వాటి విడిభాగాలు కూడా ఇచ్చారు. అయితే రష్యాని దూరం చేయడానికి ఏదైతే అమెరికా ఇరాన్తో స్నేహం చేసిందో, ఇస్లామీకరణ తర్వాత ఇరాన్ రష్యాకి దగ్గర అవ్వడం, ఆటోమేటిక్గానే అమెరికాకు దూరంగా అవ్వడం జరిగింది. ఆ తర్వాత అమెరికా ఆంక్షలు విధించింది. చివరికి F-14 fighter jets యొక్క విడిభాగాలు కూడా ఇవ్వడం మానేసింది. అందువల్ల వాళ్ళకి చాలా కష్టమైంది. అప్పుడేం చేసిందంటే ఇరాన్ ఈ F-14 యొక్క యుద్ధ విమానాలు కొన్నింటిని ఆ విడిభాగాలు తీసేసి వేరే వేరే యుద్ధ విమానాలకి అమర్చుకుంది. ఆ విధంగా కూడా అది కొంతవరకు ఫైట్ చేయగలిగింది. ఇప్పుడు గనక ఒకవేళ ఇరాన్ గనక ఒకవేళ ఇప్పుడు ఇరాన్ ఒకవేళ అమెరికాతో పోరాటం చేయాలనుకుంటే F-14 fighter jets కూడా కొన్ని ఉన్నాయి. అయితే ఎన్ని ఉన్నాయన్న తెలియదు, కానీ ఆ వాటితో కూడా దాడి చేసే అవకాశం ఉంటుంది. అయితే అమెరికాని కట్టడి చేయడం అంత ఈజీ కాకపోవచ్చు, కానీ ఈ F-14 యుద్ధ విమానాలతో ధ్వంసం చేయొచ్చు కొంతవరకు. అవి ఎలాగైనా సరే గట్టి పోటీ అయితే ఇస్తాయి కొంతవరకు. అలాగే ఇప్పుడు ఎలాగో దాని దగ్గర వేరే వేరే ఫైటర్ జెట్స్ ఉన్నాయి ఇరాన్ దగ్గర, ఈ ఈగల్ 44 లేకపోతే Su-35 ఇలా మిగతా ఉన్నాయి. వీటితో కూడా పోరాటం చేయొచ్చు. కాకపోతే అమెరికాని తట్టుకునేంత శక్తి ఇరాన్ దగ్గర అయితే లేదు. కాకపోతే ఇప్పుడు ఇరాన్కు ఉన్న బలం కూడా అమెరికా ఇచ్చినటువంటి F-14 యుద్ధ విమానాలే.